పిల్లలు కొంచెం నాన్నమ్మ.
అలాగే గురువు గారు ఇప్పుడు శ్రీరామచంద్రుడు కూడా వాళ్ళకి కుల గురువు వశిష్ఠుడు. వాళ్ళ కుల గురువు దగ్గర విద్య నేర్చుకొని వాళ్ళ వంశ పరంపరను కూడా వశిష్ఠ మహాగురు గురువు. విశ్వామిత్రుడు బాల్యంలో పన్నెండు సంవత్సరాల కాడి నుంచి గురువు. అలా గురువు అయ్యి గురువు మార్గాన్ని నడుచుకొని గురువు చెప్పినట్టు విని శ్రీరామచంద్రమూర్తి గురువు గారు గురువుగారినే ఉన్నాడు, కానీ శ్రీరామచంద్రమూర్తి దేవుడు అయ్యాడు. ఎందుకు గురువు చెప్పినట్టు విని గురువు మార్గాన్ని నడుచుకొని గురువు చెప్పినట్టు చేస్తే ఏదైనా మనిషి మానవుడు దేవుడు అవుతాడు. అలా మనమందరం కూడా గురువు చెప్పే మాటలు విని మనిషిగా పుట్టినందుకు, మనిషి జన్మకు వచ్చినందుకు మనం ఏమి చేయాలా, ఏమి చేయకూడదు. ఇప్పుడు ఎంతో సంపాదిస్తాము, ఆస్తి మన ఇది ఎంత రాదు. లక్ష తల్లి గర్భము నుండి తానేమి తేలేదు. మనం వచ్చేటప్పుడు ఏమి లేదు, ఉట్టండినే వచ్చాము. వెళ్ళిపోయే నాడు ఎంటేమి రాదు, ఏమి లేదు. చివరిగా పట్టేసి గుడ్డలు పడలు తుంచేసాను, చేరుకుంటే దారంతో కూడా తెంపేస్తాం. తల్లి గర్భం నుండి తానేమి తెలియదు, వెళ్ళిపోయే నాడు వెంట రాదు. లక్షాధికారైన లవడమన్నమే కానీ మెరుగు బంగారము మిగలదు. ఇప్పుడు నువ్వు లక్షలు కోట్లు సంపాదించిన ఉప్పు కారం లేకుండా ఏం తినలేవు. నువ్వు బంగారం కరిగించుకునే తినాలన్నా తినలేవు. లక్షాధికారైన లవడమన్నమే ఉప్పు కారంతో మెరుగు బంగారం మింగబోరు. విత్తమర్జన చేసి విర్రవీగితే గాని కూడా పెట్టిన సొమ్ము పొడవబోరు. ఆడ అది చేసి ఎడ చేసి నేను అంత సంపాదించిన ఇంత సంపాదించిన అని చివరికి నువ్వు తినబోయాలికే నీకేదో వాడు బీపీ వస్తుందో, షుగర్ వస్తుందో, నీ కొడుకు లాగేస్తుందో, అది ఎంత వెళ్ళిపోతుందో తెలియదు. విత్తమర్జన చేసి విర్రవీగితే గాని కూడబెట్టిన సొమ్ము పుడవబోడు. దాన ధర్మము లేక దాచి దాచి, దానం లేకుండా ధర్మం లేకుండా దాచి వాడంటే వాడికే ఏమి వీడికే ఏమి దాచి దాచి చివరికి దొంగలకవును దొరలకవును. అది దొంగలకు పోతారో మన కొడుకు మంచోడు కాకుండా తాగుబోతాడు అవుతాడో, దొంగ అవుతాడో, పేకాట అవుతాడో, వాడవుతాడు, అది ఎటు అయిపోతుందో తెలియదు. దాన ధర్మము లేక దాచి దాచి తేనె దుంటీకలియ్యవ తెలుగులకు. తేనె కూడా పాపం అది ఎంతో కష్టపడి ఆడ కొద్దిగా ఆడ కొద్దిగా పూల మకరందాన్ని తీసుకొని వచ్చి ఒక తేనె తేట పెట్టుకుంటుంది, దాచిపెట్టుకుంటుంది తినాలి అని. చివరికి ఏమవుతుంది, ఆ దినభయాలకి ఎవరో వేటగాడు వస్తాడో శుభ్రంగా.
దొరుకుపోతాడు, దానికేముండదు, పురుగు వచ్చేస్తే ఉంది, ఏముండదు. అలాగనే మనం ఎంత సంపాదించినా ఏం చేసినా మనం చేసిన పుణ్యాలు దాన ధర్మాలు అయ్యే కానీ మన ఇంటి వచ్చేది, నీ డబ్బు ఏమీ రాదు. అలాగనే ఇప్పుడు రామచంద్రుడు కనుక గురువు చెప్పిన మాటలు విని విద్య నేర్చుకొని పరమాత్మ శ్రీరామచంద్రమూర్తికే చేయాలి. పరమాత్మలాగా రామచంద్రుడు ఎలా మారాడో మనం కూడా గురువు చెప్పే మాటలు విని సన్మార్గం నడుచుకొని గురువు పాట నడుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం ఓం పెట్టండి. ఓం ఓం ఎవరు ఆనం ఓం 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 ఓం.
మీరు బయలుదేరిన.